ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి మనిషి మరణించక తప్పదు. అయితే ఒక మనిషి మరణించిన తర్వాత, అలాగే ఒక మనిషి మరణించే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. గరుడ పురాణంలో వివరించిన కొన్ని నమ్మలేని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వ్యక్తి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత తన ఆత్మ ఇంటికి వస్తుందట. ఒక మనిషి చనిపోయినప్పుడు యమదూతలు ఆత్మను తన ఇంటికి తీసుకొచ్చి తన కుటుంబ సభ్యుల మధ్యన వదిలిపెడతారు. ఆ ఆత్మ మన మధ్యనే తిరుగుతూ తన కుటుంబ సభ్యులను పిలుస్తూ ఉంటుందట. తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉంటే ఆత్మ కూడా బాధపడుతూ ఉంటుందట. మనిషి మరణించిన తర్వాత పదమూడు రోజుల పాటు తన ఇంట్లోనే ఆత్మ తిరుగుతుంది. పిండప్రదానాలు పూర్తయ్యాకే మనిషి ఆత్మ యమలోకానికి వెళ్తుంది. అలాగే ఒక మనిషి చనిపోయే ముందు కొన్ని లక్షణాలు ముందుగానే కనిపిస్తాయట. మరణానికి దగ్గరలో ఉన్న వ్యక్తి తన ముక్కు ముందు భాగాన్ని చూడలేడు. ఇది ఎవరికైనా జరిగితే ఆ వ్యక్తికి తన మరణం దగ్గరలో ఉందని అర్థం. మంచాన పడిన వ్యక్తికి తన చివరి క్షణంలో యమదూతలు చుట్టూ కూర్చొని ఉంటారట. ఆయుష్షు తీరే సమయం కోసం ఎదురు చూస్తారు. నీటిలో నీడ కనిపించకపోతే ఆ వ్యక్తి నెలలోపే చనిపోతాడని అర్థం. మరణం సమీపిస్తున్న కొద్దీ చేతులపైనున్న రేఖలు మసకబారుతాయి. ఒక మనిషి చనిపోయిన తరువాత ముప్పై సెకన్ల వరకు మెదడు బతికే ఉంటుంది. తరువాత శరీరం చచ్చుపడిపోయి ఆత్మ శరీరం నుండి బయటకు వస్తుంది. ఒక మనిషికి చివరి క్షణాలు దగ్గర పడినప్పుడు తన చర్మం పసుపు రంగులోకి మారుతుంది. ఇక మనలో చాలామంది దినం భోజనాలకు వెళ్లడానికి భయపడిపోతారు. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ వస్తువులను పంచుతున్నారు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. జ్ఞాపకార్థపు వస్తువులను ఇంటి బయటనే ఉంచి నీళ్లతో కడిగి తర్వాత ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇక చాలా మందికి మరణానికి సంబంధించిన కలలు వస్తాయి. మన పూర్వీకులు కలలో కనిపిస్తే చెడు జరుగుతుందని భయపడిపోతారు. కాని చనిపోయిన వాళ్లు మన కలలో కనిపిస్తే చాలా మంచిది. అయితే మరణానికి సంబంధించిన కలలను ఎవరితోనూ చెప్పకూడదు. మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్య కనిపిస్తే చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే ఆర్థిక ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం. అలాగే గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తికి సంబంధించిన బంగారపు నగలను మనం ధరించకూడదు.
ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మ ఆవహిస్తుంది. కాబట్టి ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడం మంచిది. తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కొడుకులకు ఒక ఏడాదిపాటు ఏటి సూతకం ఉంటుంది. ఎవరైతే సూతకం నియమాలు పాటిస్తారో అలాంటివారికి తమ తల్లదండ్రుల ప్రతిరూపాలు మళ్లీ కొడుకు రూపంలో పుడతారట. ఏటి సూతకంలో పూజలు చేయకూడదు. అలాగే కొండలు ఎక్కకూడదు. పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలను ధరించకూడదు. కొబ్బరికాయలు కొట్టకూడదు. మగపిల్లల పెళ్లిళ్లు చేయకూడదు. చనిపోయిన వారి ఫోటోలను పడకగదిలో ఉంచకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.